సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అదృష్టం అనేది పేరులో పెన్నిధిని బట్టి కూడా ఉంటుంది. మీరు పెట్టుకున్నటువంటి పేరులో గనక దైవ చింతన కలిగినటువంటి మాటలు గనక ఉన్నట్లయితే అక్షరాలు, ఆ అక్షర సముదాయంలో దాగిన పరమార్థరీత్యా కూడా అదృష్టం వరిస్తుంది. మీరు పుట్టిన వేళ విశేషాన్ని అనుసరించి మీ పుట్టిన తేదీ మొత్తం కూడాను సంవత్సరం నెల కలిపి అదృష్ట సంఖ్య అని చెప్పేసి మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇది కూడా అదృష్టకరమైన ప్రభావాన్ని గురించి చెప్పేదే. అదృష్టం అనేటువంటి మాటలో ఈ యొక్క అదృష్ట సంఖ్య కూడా ఉంది. ఈ అదృష్ట సంఖ్యలు రకరకాలుగా ఉంటాయి మానవులకి. పేరులో పెన్నితో పాటు పుట్టిన తేదీ, నెల, సంవత్సరం వీటన్ని కలిపి కూడితే ఒక అంకె వస్తుంది. దాన్ని సంపూర్ణ అదృష్ట సంఖ్య అంటారు. మీ సంఖ్య 1 అనుకోండి, అది సూర్య భగవానికి సంబంధించిన సంఖ్యగా చెప్తాం. ఈ సంఖ్య కలిగినటువంటి వాళ్ళు ఎక్కువగా వైద్య వృత్తిలో బాగా రాణిస్తారు. వ్యాపారం చేసేటప్పుడు కూడాను ఆ యొక్క మెడికల్కి సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాదులు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే రవి ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు కాబట్టి డాక్టర్ చదువుకుంటే మాత్రం చాలా బాగా రాణిస్తారు ఒకటి సంఖ్య వాళ్ళు. చిన్న డాక్టర్ అయినా సరే ప్రాక్టీస్ పెడితే బాగా జనాలు వస్తారని. పారామెడికల్ కోర్స్ చదివినా చాలు, రక్తము, కళ్ళ ఇట్లాంటివి టెస్ట్ చేసేటువంటి డాక్టర్స్గా కూడా 4-5 ఇళ్ళు కట్టుకోవడానికి ఆస్కారం వచ్చేటువంటి పేషెంట్లు వస్తారు. అలాగే డెంటల్ డాక్టర్స్ కూడా బాగా సంపాదిస్తారు. చంద్రుడు సూర్యుడికి చాలా గొప్పగా సహాయం చేస్తాడు కాబట్టి, అంటే సూర్యుడే చంద్రుడికి సహాయం చేస్తాడు. సూర్యరశ్మి కిరణాలు చంద్రుడి మీద పడితేనే కదా చంద్రుడు వెలుగునిచ్చేది. చంద్రతత్వం ఉన్నవాళ్ళు ఎక్కువగా ఆర్థో డాక్టర్స్గా లేకపోతే ఈ డెంటల్ టీత్ డాక్టర్స్గా బాగా రాణిస్తారు. ఒకటి సంఖ్య వైద్య వృత్తికి నిదర్శనం. రాజకీయంగా మాత్రం వాళ్ళు తెరచాటు రాజకీయానికి బాగా పనికొస్తారు.
అంటే పొలిటికల్ లీడర్స్గా కాకుండా పొలిటికల్ మేకర్స్గా బాగా పనిచేస్తారు. వీళ్ళు తప్పనిసరిగా అదృష్టం వరించడానికి కనకపుష్యరాగం అనేటువంటి అదృష్ట రత్నాన్ని చూపుడు వేలికి ధరించాలి. ఉంగరాలు గింగిరాలు తిప్పుతాయి, ఇష్టం వచ్చినట్టు పెట్టకండి. నాబోటి వాడిని అడిగి ఏ ఉంగరం పెట్టుకోవాలి, అది సరైందా కాదా అంటే టెస్ట్ చేయించుకొని సర్టిఫికెట్తో ఉన్నటువంటి రత్నాన్ని మాత్రమే పెట్టుకోండి. అప్పుడు శతవిధాల అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక అదృష్ట సంఖ్య 2 ఉన్నటువంటి వాళ్ళు చంద్రగ్రహ ప్రభావతత్వంతో విరాజిల్లుతూ ఉంటారు. వాళ్ళు ప్రకృతి సౌందర్యోపాసకులు. ఎక్కువగా పాల ఉత్పత్తి కేంద్రాలు, ఎక్కడ వర్క్ చేస్తే అక్కడ అధికారుల మన్నన, చక్కగా పనిచేయటం, మన్ననలు పొందడం జరుగుతూ ఉంటాయి. రాత్రిపూట మాత్రం ఎక్కువ వర్క్ చేస్తారు వీళ్ళు. వీళ్ళు తప్పనిసరిగా జాతి ముత్యం కానీ చంద్రకాంతమణి కానీ చిటికిన వేలుకి ధరించాలి అంటోంది శాస్త్రం. ఈ 2 సంఖ్య అదృష్టం ఉన్నటువంటి వాళ్ళు నీటి గండాన్ని రాకుండా చూసుకోవాలి. అంటే నీరు లాగేస్తుంది వీళ్ళని దగ్గరికి రా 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 అని. విహారయాత్రకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్ర నదీ తీర ప్రాంతాలకు జలుబు చేస్తూ ఉంటుంది వీళ్ళకి ఎక్కువగా. వీళ్ళు ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారండి. అలాంటి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. అదృష్ట సంఖ్య 3 ఉందనుకోండి, వాళ్ళు బోధనాచార్య తత్వంలో చాలా గొప్పగా రాణిస్తారు. మాటలు చెప్పగల సమర్థులుగా ఉంటారు. జ్యోతిష్య హస్త సాముద్రికవేత్తలుగా కూడా రాణిస్తారు. కళారంగాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సినిమా రంగంలో ప్రవేశిస్తే గొప్ప కీర్తి ప్రతిష్టలు వస్తాయి. టీవీ రంగంలో ప్రవేశించినా గొప్ప కీర్తి ప్రతిష్టలు వస్తాయి. 3 సంఖ్య వాళ్ళు ఎక్కువగా అమెదిస్ట్ అని ఒక రత్నం ఉంది. ఆ రత్నాన్ని ధరిస్తే చాలా మంచిది. వీళ్ళ దైవ చింతనా తత్పరతో భగవత్ ఉపాసకులుగా కూడా కీర్తించబడతారు. వీరు చెప్పే వాక్కు 10 మందికి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. వీరి జీవనం జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది.
4 సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా సహజసిద్ధంగా అదృష్టం వచ్చేటప్పటికీ జీవితంలో సగభాగం అయిపోతుంది. కారణం ఏంటంటే వీళ్ళు ఇతరుల మాటకు ఎక్కువ విలువిచ్చి అయిన వాళ్ళకి బంధువులకు సేవ చేసి చేతులు కాల్చుకుంటారు. నేను నా పెళ్ళ నా పిల్లలు అని తెలుసుకునేటప్పటికీ దాదాపు 35 ఏళ్ళు వస్తాయి. వీళ్ళు కూడాను రియల్ ఎస్టేటు, భూ సంబంధమైన వ్యాపారాలతో పాటుగా ఐరను, సిమెంటు, కాంట్రాక్ట్సు ఇటువంటి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. గెజిటెడ్ ర్యాంక్ పోస్టుకు కూడా వీళ్ళు అర్హులవుతారు. వీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తే నష్టపోతారు. ఈ అదృష్టం ఈ 4 సంఖ్య వాళ్ళకి ఆ విధంగా ఉంటుంది. ఇక 5 సంఖ్య వాళ్ళు ఉన్నారే, వీళ్ళు అదృష్టం ఏంటంటే తనకు అవసరమైనప్పుడు మాత్రమే పలకరిస్తారు, అవసరం లేనప్పుడు పెద్దగా పలకరించరు. వీళ్ళు ఎక్కువగా how to earn money in all ways అని ఆలోచిస్తారు. వీళ్ళు తప్పనిసరిగా షేర్ మార్కెట్లోను లేక ఈ యొక్క హోటల్స్ కమ్ లాడ్జెస్, ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు వ్యాపారస్తులుగా బాగా కీర్తి పొందుతారు. వీళ్ళు వజ్రధారణ చేస్తే చాలా మంచిది చూపుడు వేలికి లేక మధ్య వేలికి. ఇక 6 సంఖ్య ఉంది చూసారా, చాలా గొప్పది. 6 సంఖ్య వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపదతో తొలతూగుతారు. అదృష్టం అది. వీళ్ళకి కళ్ళొస్తే నిజమవుతాయి, అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి. వీళ్ళకి ఎప్పుడూ గణపతి అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. వీళ్ళు వైడూర్యం అనే ఉంగరాన్ని పెట్టుకోవాలి. స్త్రీ సంబంధమైన విలాస వస్తువులు విక్రయించే దుకాణాలు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయని శాస్త్రం. ఇక 7 అదృష్ట సంఖ్య ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, మార్కెటింగ్ లైన్ ఫీల్డ్కి బాగా పనికొస్తారు. LIC agencies, finance business వీళ్ళకి చాలా గొప్పగా అనుగ్రహం ఇస్తుంది. వీరు ఆరోగ్య విషయంలో తరచూ అనారోగ్యానికి పాలై కొద్దిగా ఖర్చు పెట్టుకునేటువంటి లక్షణాలు ఉంటాయి. ఆరోగ్యకర మంత్రాన్ని పఠిస్తే సరిపోతుంది. గోమేధికం అనేటువంటి ఉంగరాన్ని వీళ్ళు మధ్య చేలికి పెట్టుకోవాలి.
8 సంఖ్య వాళ్ళు పూర్తిగా శనిగ్రహానికి సంబంధించిందిగా ఉంటారు కాబట్టి జనాలకు పెన్నిదిగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ పార్ట్నర్షిప్ చేయకూడదు. వీళ్ళు real estate, iron, cement, contracts, కంచె సంపద, మెడికలు ఇవన్నీ కూడా బాగా పనికొస్తాయి. ఒక ఫైనాన్సు, చేపల చెరువు మాత్రం పనికిరాదు. చేపలు, చేపల చెరువులు, వ్యాపారాలు 7 సంఖ్య వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇక 9 సంఖ్య వాళ్ళు వచ్చి చాలా గొప్ప అదృష్టకారకమైన ప్రభావంతో నేను జీవిస్తానంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వీరికి తిండి పుష్టి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు హోటల్స్లో పెట్టుబడి పెడితే చాలా బాగా రాణిస్తారు. కళారంగాల్లో కూడాను రాణించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. వీళ్ళకి శ్వాసకోశ సంబంధమైన రుగ్మతలు రాకుండా చూసుకోవాలి. వీళ్ళు పగడపు ఉంగరం పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీ యొక్క అదృష్ట సంఖ్యల ద్వారా అదృష్టాన్ని మీరు చవిచూసేటువంటి లక్షణాలు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.